నిన్నటి వరకు రాజాది రాజుగా ఒక వెలుగు వెలిగిన వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆత్మరక్షణలో పడ్డాడు. అతను మాట్లాడుతున్నది తక్కువే అయినా మాట్లాడిన ప్రతి అంశంలో ఎక్కడో ఒకచోట విచిత్రం కనిపిస్తుంది. ఎలాగైనా అధికారం కావాలన్న భావం కనిపిస్తుంది. అవ్వాతాతలు కూడా నాకు అన్యాయం చేశారు. అక్క చెల్లెమ్మల ఖాతాలో క్రమం తప్పకుండా డబ్బులు వేశాను, అయినా వారు నన్ను మోసం చేశారు అనటం విడ్డూరం. దీనిపై పలువురు కామెంట్లు చేశారు.
అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసి వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో, ఎవరో మోసం చేశారో ఎవరో అన్యాయం చేశారో అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు.
చివరకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వమని స్పీకర్కు లేఖ రాయడం మరీ సంచలనమైంది. అయ్యన్నను జగన్ పెట్టిన ఇబ్బందులు పాత్రుడు ఎలా మర్చిపోతాడు? నీకు ఆ అర్హత లేదు, కేవలం ఫ్లో లీడర్ వరకే పరిమితమంటూ ముఖం మీద చెప్పేశారు.
రాసిన లేఖలు ఏం రాశారు? నాకు అనుమానం వస్తుంది. The above sequence leaves me an impression that there is already a decision taken not to grant leader of opposition. మేమెవరమయ్యా? ఇచ్చేది స్పీకర్ గారు, ఇవ్వాలా లేదా అని డిసైడ్ చేసేది ప్రజలు. మీకు ప్రజలు తీర్పు ఇచ్చారు. మీరు ఇంకా మా పార్టీలు ఇంకా నేను అధికారంలో ఉన్నాను అన్నట్టు బెదిరించే వైఖరిని మానుకోండి. ఖచ్చితంగా పదేళ్లు పోరాటం చేయండి. పదేళ్ల తర్వాత మీకు ప్రజలు మీ పక్షాన నిలిచి మీకు ప్రతిపక్ష హోదాని ఇస్తే తప్పకుండా ఆ హోదా అనేటువంటిది మీకు లభ్యమవుతుంది తప్ప మీరేదో లెటర్లు రాసి స్పీకర్ని బెదిరించినట్టుగానో, లేక పొలిటికల్ పార్టీల్ని బెదిరించినట్టుగానో, లేక ఓట్లు వేసినటువంటి ప్రజల తీర్పును తప్పుపట్టేట్టుగానో మాట్లాడడం అనేటువంటిది సరైంది కాదు. నేను చివరిగా రెండు మూడు మళ్ళీ కన్క్లూజన్లో చెప్తా ఉన్నా. ఇంతమంది సలహాదారులను పెట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఈ లేఖ రాసింది మీ ఆలోచన అయితే మీ వైఖరి మార్చుకోండి. ఒకవేళ మీకు సలహాదారులు ఇచ్చిందైతే ముందు వాళ్ళని మార్చుకోండి. ఎప్పుడూ అకౌంట్ బుక్సే కాకుండా అప్పుడప్పుడు rule books, Kaul and Shakdher books కూడా చూడండి.
పార్టీ ఎమ్మెల్యేలు నాయకులతో జరిగిన సమావేశంలో మరో ఆసక్తికర అంశం వెలుగులోకి వచ్చింది.
ఎన్నికల ఫలితాలు చూసిన తరువాత హిమాలయాలకు వెళ్ళిపోదామా అన్న ఆలోచన వచ్చింది అని అనడంపై కూడా కామెంట్లు వచ్చాయి. చివరకు పార్టీ నాయకులతో ప్రజల్లో మనకు గౌరవం ఉంది, నేను కూడా ఇప్పుడిప్పుడే ఫలితాల ప్రభావం నుంచి బయటకు వస్తున్నా, మీరు కూడా ప్రజల్లోకి రండి, వారి సమస్యలను పరిష్కరించాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనదే అధికారం అంటూ నేతలకు ధైర్యం నూరిపోశాడు.
ఎప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి? కనీసం ఇవేవి చేయకపోయినన్నా చేయకపోయినంటే సరేలే ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చుంటున్నాము అనే దానికి అర్థం ఉండేది, ఇంత బాధ కూడా ఉండేది కాదు. కానీ ఇన్ని చేసిన తర్వాత, ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఇటువంటి రిజల్ట్ చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది. ఇంత జరిగిన తర్వాత కూడా ఏకంగా నలభై శాతం ఓటు షేర్తో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. ఇంత జరిగిన పిమ్మట కూడా ఈ రోజుకి కూడా మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు. మనం చేసిన మంచి ఈ రోజుకి కూడా ప్రతి గడపలోనూ కనిపిస్తుంది, ప్రతి కుటుంబానికి తెలుసు. ఇంతకు ముందు గతంలో ఎప్పుడూ జరగని విధంగా నా కుటుంబానికి, నా ఇంటికి మంచి జరిగింది, అది వైఎస్ఆర్సీపీ పాలనలోనే జరిగింది అన్నది ప్రతి ఇంటికి తెలుసు. ఆ చేసిన ఆ మంచి ఎక్కడికి పోలేదు. ఆ మంచి ఎప్పటికీ మనకు శ్రీరామ రక్షగానే బ్రతికే ఉంటుంది.
మరో సంఘటన కూడా జగన్ను కుంగదీసింది. సొంత ఊరు పులివెందుల్లో కూడా జగన్కు చుక్కెదురైంది. నిన్ను నమ్ముకుని కాంట్రాక్టులు చేశాం, కోట్ల రూపాయలు బిల్లులు ఆగిపోయాయి, మా పరిస్థితి ఏమిటి అంటూ నిలదీశారు. దీంతో రెండు రోజులు సొంత ఊరిలో ఉందామనుకున్న జగన్ బెంగళూరు ప్యాలెస్కు వెళ్ళక తప్పలేదు. జగన్ ఎటు చూసినా శూన్యమే, నా అన్నవారు ఎవరూ కనిపించడం లేదు. సొంత వాళ్లను దూరం చేసుకున్నా నాడు ఎమ్మెల్యేలను దగ్గరకు రానివ్వలేదు. ఇప్పుడు వారు రావటం లేదు. ఎవరినైనా ఏదైనా సలహా అడుగుదామా అనుకుంటే ఆ నలభై మంది అదృశ్యమయ్యారు. ఎటు చూసినా సకల సలహాదారుడు సజ్జల ఒక్కడే కనిపిస్తున్నాడు. ఏదైనా అడుగుదామా అంటే అమ్మో వద్దు, ఈ పరిస్థితికి కారణం అతడే కదా అని అంతర్మథనం చెందుతున్నాడు. ఇదిలా ఉంటే కేసులు అడుగడుగునా భయపెడుతున్నాయి. ఎప్పుడు విచారణకు రమ్మంటారో అన్న ఆందోళన వెంటాడుతోంది. వీటికి తోడు మరికొన్ని కొత్త కేసులు తోడుకానున్నాయి. ఎంతో ఇష్టంగా కట్టుకున్న ప్యాలెస్లు ఇప్పుడు జైళ్లులా కనిపిస్తున్నాయి. ఇటువంటి ఆలోచనల నుంచి బయటపడాలి, మనోధైర్యం తెచ్చుకోవాలి. వీటి నుంచి బయటపడాలంటే ప్రజల్లోనే ఉండాలి. మళ్ళీ ఏదో ఒక పేరుతో పాదయాత్ర చేపట్టాలి.
కొత్త నీటితో పార్టీని శుద్ధి చేయాలి. బెంగళూరు ప్యాలెస్లోనే ఉంటే ఇప్పటి వరకు ఉన్న పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉండరు. అందుకే తాడేపల్లికే వస్తున్నా, ఎవరు ఎన్ని చెప్పినా ఇదే కరెక్ట్. ఇదండి ఓటమి తర్వాత మాజీ సీఎం జగన్ పరిస్థితి. రానున్న కాలంలో వైసీపీ అధినేత జగన్ రూటు ఎటో వేచి చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.